ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఆషాఢమాసం పవిత్రమైన మాసం కాదా అన్న సందేహం ఎక్కువ మందికి ఉంటుంది. మరి వివాహాది శుభకార్యాలు ఎందుకు చేయరు అని అంటే, ఆషాఢమాసము అనగానే జనరల్గా ఆషాఢమాసం కదా, ఆ నెల రోజులు కూడా వివాహాది శుభకార్యాలకు పనికిరాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణము, మొదటి నుంచి కూడా వెనకటిలో కూడా మనకి భారతదేశంలో ఎక్కువ మంది కూడా వాస్తవంగా మన దేశ ప్రజలకు వ్యవసాయ రంగము అనేటువంటిదే జీవనోపాధి. సో అలాంటప్పుడు మరి అందున మన తెలుగు వాళ్ళు ప్రధానంగా మనకి ఎక్కువ మంది కూడా, అంటే ఆచార సాంప్రదాయాల్లో కొంతమంది కొన్ని ఫాలో అవుతూ ఉంటారు. మన తెలుగు వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి మాత్రము మరి ఆషాఢమాసము అనేటువంటిది మాత్రము వివాహము చేయటానికి పనికిరాని మాసము అనంటే, మరి ఎక్కువ మంది కూడా వ్యవసాయదారులే ఉంటూ ఉండేవాళ్ళు. ఎవరి పంటలు వాళ్ళు, ఎవరి పొలాలు వాళ్లే చేసుకునేవాళ్ళు వెనకటిలో. అలాంటప్పుడు డబ్బు మొత్తం కూడా ఈ విత్తనాలు చల్లటానికి, ఈ దుక్కి దున్నించి దాని విత్తనాలు చల్లటానికి వీటికే సరిపోయేవట. డబ్బులు అనేటువంటివి మొత్తం కూడా వీటికి సరిపోయేది. మళ్ళీ ఒక శుభకార్యం వివాహం పెట్టుకున్నారు, ఇప్పుడు పాపదో బాబదో వివాహం పెట్టుకున్నారు అని అంటే మళ్ళీ ఖర్చులకు కష్టం అవుతుంది, వాస్తవంగా కాస్త ఇబ్బంది అవుతుంది అన్న సెన్స్ తోటి వాస్తవంగా అలా వివాహాది శుభకార్యాలు పెట్టుకునేవాళ్ళు కాదు. ప్లస్ దానికి తోడు డబ్బు ఒక్కటని కూడా కాదు, ఇప్పుడు సమయం కేటాయించటము అనేది కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలాల్లోనే సరిపోతుంది వాళ్ళకి. మరి ఇటువైపు ఈ పనంతా కూడా చేసుకోవాలి అని అంటే కూడా కొంచెం కష్టం అవుతుంది. అదొకటి మెయిన్ రీజన్. మరొకటి ఏంటి అంటే, వర్షాలు కొత్తగా అప్పుడప్పుడు పడుతూ ఉంటాయి, ఇక వర్షాలు బాగా పడుతూ ఉంటాయి. పడ్డప్పుడు గాలి దుమ్ములు వచ్చి వర్షాలు పడితే వాళ్ళ పెళ్లి పందిళ్ళు కావచ్చు, ఏదో చేసుకున్నటువంటి అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. అలాగే వండినటువంటి ఈ వంట మొత్తం కూడా గాలి దుమ్ములకి కావచ్చు, ఏదైనా సరే మరి అదంతా కూడా ఖరాబ్ అయిపోతుంది అన్న సెన్స్తో కూడా ఇలాంటి శుభకార్యాలన్నీ కూడా ఈ ఒక్క నెల రోజులు మాత్రమే, ఈ నెల రోజులు మాత్రమే చేయొద్దు అని చెప్పేసి అనుకుని శ్రావణ మాసం నుంచి తర్వాత వచ్చేటువంటి మాసం నుంచి మాత్రము, ఎందుకంటే ఇక్కడ దుక్కి దున్నటం, విత్తనాలు చల్లటం ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతుంది ప్రాసెస్ ఆషాఢ మాసంలో. ఇక శ్రావణ మాసం నుంచి ఏమిటి అయ్యా అని అంటే, ఇక మాన్యువల్గా అంటే మనుషులు కూడా ఎక్కువగా మరి ఎంత వెనకటి నుంచి కూడా మరి వాళ్ళు పెళ్లి పందిర్లు వేసుకోవడం విషయం దగ్గర నుంచి అన్ని పనులు కూడా మరి వాళ్ళది వాళ్ళు చేసుకోవాల్సి వచ్చేది. వెనకటిలో ఇలాగే దంచేవాళ్ళు. ఇప్పుడంటే అన్నీ కూడా ఫార్మాలిటీకి పసుపు ఇలా దంచి మిగతా మొత్తం మరబట్టించడము, రెడీమేడ్ కొనుక్కురావటము చేస్తున్నారు. కానీ వెనకటిలో దంచేవాడు అన్నీ కూడా దంపుడు అనేది ఉండేది. విసరాయితో విసరటం అని, రుబ్బటం అని మొత్తం కూడా మాన్యువల్ వర్క్ ఎక్కువగా ఉంటూ ఉండేది. పసుపు కొట్టడం అంటే పసుపు కొట్టడం యథార్థంగా దంచేవాళ్ళు. మరి మిర్చి దంచితేనే కారం పౌడరు అనేటువంటిది వచ్చేది. వాస్తవంగా అలా చేసేవాళ్ళు. సో ఈ ఒక్క ఆషాఢ మాసం వదిలేసి శ్రావణ మాసం వచ్చిన తర్వాత వివాహాది శుభకార్యాలు ఇక అక్కడి నుంచి పెట్టేవాళ్ళు. అంతే తప్పించి కొంతమందిలో ఒక సందేహం ఉంటుంది, ఆషాఢ మాసం ఎందుకు చేయరు వివాహాలు అని చెప్పేసి. కారణం ఇది అక్కడి నుంచి కూడా మనకు అది ఆనవాయితీగా వస్తున్నది. అదే పద్ధతిని మనం ఫాలో అవుతూ వస్తున్నాము. అలాగే మరి ఈ ఆషాఢ మాసంలో అమ్మవార్లని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండడము, ఇప్పుడు బోనాల పండగ అంటారు, జాతర, ఇవన్నీ కూడా గల ప్రధాన కారణం కూడా ఏమిటి అని అంటే మరి వేపాకు, ప్రధానంగా వేపాకు మంచి యాంటీసెప్టిక్. వాస్తవంగా వేపాకు అనేటువంటిది బయట గేటులకు కూడా చక్కగా కట్టడము, సింహద్వారాలకు కట్టడము, ఆ గాలి ఆ వాసన చాలా మంచిది, చక్కని ఆరోగ్యవంతులు అవుతారు. అనారోగ్యంతో ఎక్కువ మంది బాధపడుతుంటారు. ఆషాఢ మాసం అనేసరికి ఈ వర్షాలకి అనారోగ్యం అనేది కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఆ అనారోగ్యం అనేది కూడా ఉంటూ ఉంటుంది కాబట్టి ఇలాంటి రిస్క్ వివాహ శుభకార్యాలు అందుకోసం చేయరు, ఈ రిస్క్ తీసుకోరు. అమ్మవారికి చక్కగా పూజాది కార్యక్రమాలు ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. దానికి గల కారణం ఏమిటి అని అంటే చక్కగా ఈ బోనాలు, బోనం ఎత్తటము అనేటువంటిది ఉంటుంది. ఈ వేపాకు అనేటువంటిది చుట్టూ చక్కగా కుండలు, కొత్త కుండలు అనేది తీసుకొని వచ్చి అందులో కొంతమంది పెరుగన్నం అనేది పెడతారు, కొంతమంది పరమాన్నము అనేటువంటిది పెడతారు. దానిపైన జ్యోతి చక్కగా వెలిగించటము, అమ్మవారి గుడికి వెళ్ళటము, బోనం సమర్పించటము, మాకు చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదించమని చెప్పేసి అమ్మవారిని వేడుకుంటారు. అలా ఈ మాసం మొత్తం కూడా వేడుకొని మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని చెప్పేసి వేడుకుంటారు. అందుకని ఆ తర్వాత శ్రావణ మాసం నుంచి శుభకార్యాలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ మాసం మొత్తం కూడా చక్కగా ఎక్కువ మందిని కూడా మనం గమనిస్తుంటే మరి గ్రామ దేవతల దగ్గరికి ఎక్కువగా వెళ్ళటము, గ్రామ దేవతని ఆరాధించటము, పూజించటము, మన గ్రామం మొత్తాన్ని కూడా సంరక్షించేటువంటి అమ్మవారు కాపాడుతుంది అమ్మవారి గ్రామదేవత.
ఎవరి గ్రామాన్ని, అందుకనే మీరు గమనించండి, బోనము అనేటువంటిది ఆ గ్రామ ప్రజలు అంటే ఆ స్ట్రీట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళకంటూ ఏరియాలో ఒక అమ్మవారు, ఆ అమ్మవారికి చక్కగా అంటే ఫలానా ఒక ఆదివారం ఈ ఏరియాలో, ఒక ఆదివారం అక్కడ అలా అని చెప్పేసి కేటాయించి ఆ విధంగా నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అమ్మవారు చక్కగా సంరక్షిస్తుంది, కాపాడుతుంది, చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పేసి. సో వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని మరి ఆషాఢమాసము వివాహాది శుభకార్యాలు చేయరు. ఎందుకు చేయరు అన్నదానికి తెలియచేస్తున్నాను. ఇక శ్రావణ మాసం నుంచి చక్కగా వైభవంగా మరి వివాహాది శుభకార్యాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి నాన్న. ఈ ఆషాఢ మాసం మాత్రం చక్కగా అందరం కూడా భగవంతుడిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. యథార్థంగా భగవంతుడిని చక్కగా ఆరాధించటము, అమ్మవారిని, విష్ణుమూర్తిని ఇవన్నీ కూడా మనం చేస్తుంటాము. అలా చేస్తే తప్పనిసరిగా ఆ అమ్మ అనుగ్రహం వలన మంచి ఆరోగ్యము అనేది పొందుతారు. సో వీటి గురించి మళ్ళీ మనం బోనం టాపిక్తో మరొక ఎపిసోడ్లో తప్పనిసరిగా తెలియచేస్తాను. మరి ఈ ఆషాఢ మాసం సందర్భంగా తెలియచేస్తున్నాను. ఇది వారాహి యంత్రము కిట్ అని చెప్పేసి నేను అందజేస్తున్నాను నాన్న. ఇంత మునుపు కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది ఎలా అయితే ఉందో, మరి ఈ వారాహి యంత్రము కిట్ అని చెప్పేసి కిట్ నేను అందచేయటం అనేది జరుగుతుంది. అది మ్యాక్సిమం పీపుల్ కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంత మునుపు శ్రీచక్రము అని చెప్పేసి నేను తెలియచేస్తే ఎక్కువ మంది కలెక్ట్ చేసుకున్నారు, చాలామంది కూడా తెలియచేశారు. అది తీసుకున్న తర్వాత చాలా చాలా బాగున్నామమ్మా, మా పిల్లల వివాహం చక్కగా జరిగింది ఇన్ టైంలో, అలాగే చక్కని సంతానం కలిగారు, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు, మా బిజినెస్ బాగుంది, సొంత ఇల్లు కట్టుకున్నాము. 1 2 అని కాదు నాన్న, అన్ని సమస్యలకి చక్కని పరిష్కార మార్గంగా ఇది వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియచేస్తున్నాను. అది చక్కగా ఈ ఆషాఢ మాసంలో కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆషాఢ మాసం వరకు మాత్రమే నేను ఒక తక్కువ రేటుకి అనేది అందచేయటం జరుగుతుంది. వాస్తవంగా ఆ తర్వాత నుంచి మళ్ళీ నార్మల్ ప్రైస్కి వస్తుంది. అందులో ఏమిటి అని అంటే మరి వారాహి యంత్రము అనేటువంటిది ఉంటుంది. దాంతోపాటు కిట్ అని అంటే దైవిక వస్తువులు, అంటే ఇంపార్టెంట్ వాటికి మరి బిజినెస్ రంగంలో రాణించాలి అని అంటే ఏం చేయాలి, గౌరవప్రదంగా డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి, చక్కని ఆరోగ్యం పొందాలి అనన్నా, ఇలా ఏంటంటే 1 2 అని కాదు, కోర్టు సమస్యలు, చికాకులు, ఆస్తి తగాదాల విషయం కావచ్చు, స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళు కావచ్చు, లేదా లోన్ కోసం అప్లై చేస్తే అది రావటం డిలే జరుగుతుంది, అందువలన మాకు ఇబ్బంది పడుతున్నాము, కొంత డబ్బు ఆల్రెడీ మేము కట్టి ఉన్నాము అని చెప్పేసి కూడా ఎక్కువ మంది సంప్రదించారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ కిట్ తీసుకున్న తర్వాత చాలా బాగుందమ్మా, మాకు ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నామని కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వటం జరిగింది. సో 1, 2 అని కాదు నాన్న, చక్కని ఆరోగ్యానికి కావచ్చు, మానసిక ప్రశాంతతకి కావచ్చు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నటువంటి వాడు కూడా ఈ కిట్ తీసుకున్న తర్వాత మేము ఇప్పుడు బాగున్నామమ్మా అన్న వాళ్ళు కూడా ఉన్నారు నాన్న. మీరు ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిష్కార మార్గంగా వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి నేను అందచేయటం జరుగుతున్నది నాన్న. యథార్థంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత పూర్వం నుంచి కూడా, ఇప్పుడు ఏదో కొత్త కాదు, 14-15 సంవత్సరాల నుంచి కూడా చాలామంది కూడా అన్ని దైవిక వస్తువులు కలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది మాత్రం నేను ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించి లలిత అమ్మవారివి వాస్తవంగా తెలియజేసిన ఎన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించి శక్తి ధారపోసినటువంటి అద్భుతమైన దైవిక సంపద అది లలిత అమ్మవారి సేనాని, చక్కగా వారాహి అమ్మవారు. సో ఈ కిట్ అనేది ఎక్కడైతే ఎవరింట్లో అయితే ఉంటుందో యథార్థంగా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా వారి వారి మనసులో ఏ సంకల్పం అయితే ఉంటుందో, ఏ కోరిక అయితే ఉంటుందో అమ్మవారి అనుగ్రహం వలన ఆ కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. ఆ కిట్తో అంటే వారాహి యంత్రంతో పాటుగా కొన్ని అద్భుతమైన దైవిక వస్తువులు అనేవి కొన్ని నేను ఇంపార్టెంట్వి అందులో పొందుపరచడం జరిగింది. దానికదే చక్కగా పూజా మందిరంలో అలా పెట్టించండి. బిజినెస్ పీపుల్ అయితే గనక వారి కౌంటర్లో పెట్టండి నాన్న. యథార్థంగా ధన ప్రాప్తి, ధన యోగము వస్తూనే ఉంటుంది. వాస్తవంగా తెలియచేస్తున్నాను. అమ్మవారి అనుగ్రహం వలన అద్భుతమైన ఫలితాలు అనేది పొందగలుగుతారు నాన్న.